వెయిట్ బ్లాక్ బీడ్స్ కోసం చూస్తుంటే ఈ వీడియో మీకోసమే అండి. చాలా లైట్ వెయిట్ కలెక్షన్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంటాయండి. ఇప్పుడు మీరు ఏదైనా గిఫ్టింగ్కి అలా కావాలి అనుకుంటే ఇది త్రీ త్రీ గ్రామ్స్లో వస్తుంది. ఇదైతే మీకు సిక్స్ గ్రామ్స్లో సింపుల్గా ఇక్కడ బీడ్స్ ఉన్నాయి. ఇలాంటి ప్యాటర్న్లో మీకు ఇవి చూడొచ్చండి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇది కూడా మనకి five point nine six grams లోపలే ఇలాంటి డిజైన్స్ అనమాట. ఇలాంటి కలెక్షన్స్ అదర్వా జ్యువెల్స్. ఇది ఫేజ్ త్రీ కేపీహెచ్పి అండి. అదర్వా జ్యువెల్స్ ఎప్పటి నుంచో ఉంది. ఇది వాళ్ళ ఓన్ ప్రెమిసెస్లోకి రీసెంట్గా వచ్చారు. చాలా రకాల ఆఫర్స్ అండ్ విఎం మీద కూడా రన్ చేస్తున్నారండి. మీరు విజిట్ అయితే మొత్తం కలెక్షన్స్ చూడొచ్చు. ఈ విధంగా క్రియేటివ్గా ఉండే వెరైటీస్ మీకు బడ్జెట్ అంటే చాలా లైట్ వెయిట్లో చాలా కలెక్షన్స్ చేపిస్తారండి రాధికా గారు. తనకి నేను ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా కొన్ని వీడియోస్ ఇచ్చున్నాను. అండ్ ఇవే కాకుండా మనకి లైట్ వెయిట్లోనే ఇలాంటి బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉంటాయి తన దగ్గర. చూడండి, ఒక ఫైవ్ సెవెన్ గ్రామ్స్లోనే మనకి గిఫ్టింగ్ పర్పస్ కావచ్చు, మనం ఓన్గా సేవ్ చేసుకున్న మనీస్ తోటి ఇలా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఇక్కడ ఇవే కాకుండా ఈ విధంగా మీకు లైట్ వెయిట్ కలెక్షన్లోనే హారాలు, నెక్లెస్లు అండ్ సిల్వర్ ఆర్టికల్స్, ఈ విధంగా పెండెంట్స్ అన్నీ కూడా సెలెక్టివ్గా ఉండే వెరైటీస్ చాలా ఉంటాయి. అదర్వా జ్యువెల్స్ నుంచి చాలా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ చూపించా కదా, మరి వాటికి మ్యాచింగ్గా కమ్మలు చూపించకపోతే ఎలా అండి? చాలా తక్కువ వెయిట్లో టూ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుంది. టీనేజ్ కిడ్స్ ఉండే మామ్స్ తీసుకోవచ్చు, వాళ్ళ వెస్ట్రన్ dresses కూడా మ్యాచ్ అవుతాయి. ఇవన్నీ కూడా మనకి బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అయ్యే డిజైన్స్, రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి బాగుంటాయి. సో వీళ్ళ దగ్గర అలాంటి లైట్ వెయిట్సే కాదండి, ఇవి కూడా చూడండి ఫైవ్ పాయింట్ నైన్లోనే హెవీ లుక్ ఇచ్చేవి. ఇవి కూడా చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ కమ్మల్లో they are very specialized అనమాట. ఫైవ్ పాయింట్ సిక్స్ ఇవి వచ్చేసి మీకు చాలా heavy look ten and half గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇది సాలిడ్ డిజైన్ లాగా కనిపిస్తున్నా కూడా ఇది కూడా ఒక తులం లోపలే వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఇంకా కమ్మల్లో వెరైటీస్ అనమాట. అదర్వా జ్యువెల్స్ మనకి థర్డ్ ఫేజ్ కేపీహెచ్పీలో ఉంటుంది. ఇలాంటి క్రియేటివ్ నగలు లైట్ వెయిట్లో మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఫైవ్ గ్రామ్స్ బిలోలో ఉన్నాయి ఇవి మీకు. అండ్ ఇవే కాకుండా ఇట్లాంటి సింపుల్ బ్రేస్లైట్స్, ఇలాంటి లైట్ వెయిట్ పెండెంట్స్ కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కొత్త ప్రెమిసెస్లోకి వచ్చారండి. సో మంచి ఆఫర్స్ కూడా రన్ చేస్తున్నారు. డెఫినెట్గా విజిట్ అవ్వండి.